హ్మ్.
అంటే ఏ ఏం టెస్టులు చేస్తారండి?
జనరల్‌గా ఆస్టియో ఆర్థరైటిస్ అంటే x ray of the joint. A joint ఇబ్బందితో వాళ్ళు బాధపడుతున్నారో అది మైన రేడియోగ్రఫీ చేస్తారనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ మా దగ్గరికి వచ్చేసరికి కొంత అన్ని టెస్ట్లతోనే వస్తారనమాట.
ఆ!
క్రానిక్ అయిపోయి ఉంటుంది ఆల్రెడీ.
హ్మ్.
అప్పుడు వచ్చినప్పుడు మనకి అక్కడ ఏమైనా ఆస్టియోఫైట్స్ డెవలప్ అయ్యాయా, గ్యాప్ ఎలా ఉంది జాయింట్ జాయింట్కి మధ్య, ఇవన్నీ చూస్తామన్నమాట.
హ్మ్.
చూసి దాన్ని బట్టి మెడికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా ఆయుర్వేదిక్ పర్స్పెక్టివ్లో వాళ్ళ హిస్టరీ తీసుకోవడం వల్ల వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, డైట్ ఎలా తీసుకుంటున్నారు, ఇవన్నీ కరెక్ట్ చేయడం కూడా జరుగుతుంది అనమాట.
ఓకే. ఎంత టైం పడుతుందండి?
జనరల్గా ఒక పేషెంట్ని మనం ఎగ్జామిన్ చేసి వాళ్ళకి మొత్తము dietary changes, life style changes అన్నీ చేసేదానికి ఒక thirty to forty five minutes పడుతుంది ఒక పేషెంట్కి.
ఓకే. ఆహా! జనరల్‌గా మొత్తం అంటే ఆహ్, ఒక పెయిన్‌తో వచ్చిన వాళ్ళకి పెయిన్ నుండి రిలీఫ్ అవ్వడానికి మళ్ళీ
అది డిపెండ్స్. అంటే వాళ్ళ అదర్ ఇవి కూడా తీసుకొని అదర్ వేరే ఇబ్బందులతో అంటే వేరే వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారా అవన్నీ గమనించి అంటే వాటిని అన్నిటిని కన్సిడర్ చేస్తూనే టైం ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
జనరల్గా మ్యాక్సిమం ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వరకు తగ్గచ్చు అనమాట. అంటే ఎలాంటి సివియర్గా ఉన్నా కూడా ఒక forty five days of treatment with medicines and some upakarmas treatments వల్ల వాళ్ళకి మంచి రిలీఫ్ ఉంటుంది.
ఓకే. ఓకే. కొంతమందికి జాయింట్ పెయిన్స్ అంటే ఓకే. ఆస్టియో ఆర్థరైటిసే తీసుకుందాం. ఎముకల అరుగుదలే తీసుకుందాం. కొంతమందికి ఎముకల అరుగుదల తక్కువ ఉన్నా చుట్టూ ఉండే మజిల్స్ వల్ల కూడా పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ మజిల్‌లో పెయిన్ ఎక్కువగా ఉండి ఓకే. మోకాళ్ళ నొప్పులు అనుకుంటూ ఉంటారు కదా! రెండిటికి డిఫరెన్స్ ఎలా ఉంటుంది?
సో యాక్చువల్గా ఏదైనా ఇంజురీస్ వల్ల అయితే ఏమి, దీనివల్ల అయితే ఏమి మనకి జాయింట్లో కొంత ప్రాబ్లం వస్తుంది.
హ్మ్.
జాయింట్ కొంత అరుగుదల స్టార్ట్ అయినప్పటికీ ఖచ్చితంగా ఆ మజిల్స్ కూడా కొంత వీక్ అవుతాయి అన్నమాట. సో ఆ మజిల్స్ వీక్ ఉన్నప్పుడు అక్కడ ఆ మజిల్స్కి సంబంధించి అవి స్ట్రెంగ్తన్ చేసేదానికి కూడా కొన్ని రకాల ఔషధాలు, కొన్ని రకాల ఎక్స్టర్నల్గా అప్లై చేసే లేపాలు అంటారు ఆయుర్వేదంలో, ఎక్స్టర్నల్గా అప్లై చేసే మెడికేటెడ్ పేస్ట్లు అయితే ఏమిటి, ఇవన్నీ అడ్వైజ్ చేయడం జరుగుతుంది అనమాట.
ఓకే. హ్మ్.
దానికి సపరేట్ ఆయిల్స్ ఉంటాయి మజిల్ వీక్ అయినప్పుడు.
ఓకే.
కొంత వాళ్ళకి ఏంటంటే స్వెల్లింగ్ లాగా కూడా ఉంటుంది, కొంత మజిల్ వీక్నెస్ ఉండి కొంతమందిలో ఇన్ఫ్లమేషన్ మజిల్ వరకు స్ప్రెడ్ అయ్యి కొంత మజిల్ కూడా స్వెల్ అవుతుంది. అలా స్వెల్లింగ్ అయినప్పుడు ఏంటంటే ముందుగా ఇన్ఫ్లమేషన్ తగ్గించిన తర్వాతనే ఆర్థరైటిస్ మీద కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. అంటే వాపు తగ్గిన తర్వాతనే ఎక్స్టర్నల్గా అప్లై చేస్తాం వేరే అదర్ ఔషధాలు.
ఓకే. జనరల్‌గా మీరు చెప్పారు వెయిట్ ఎక్కువ ఉన్నా కూడా ఆస్టియో ఆర్థరైటిస్ వస్తూ ఉంటుందని. సన్నగా ఉన్నోళ్ళకి కూడా ఈ మధ్య కాలంలో ఎముకలు అరిగిపోవటం చూస్తూ ఉన్నాం కదా! ఎందుకు అలా జరుగుతూ ఉంటుంది?
ఎవరికైనా ఏజ్ సన్నగా ఉన్నా లావుగా ఉన్నా ఏజ్ అడ్వాన్స్ అయ్యే కొద్ది వాళ్ళలో ఏంటంటే ఎవరికైనా కూడా ఎంత హెల్దీ ఇండివిజువల్స్ అయినా కూడా డీజనరేషన్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట.
హ్మ్.
బాడీ కొంతవరకు కెటబాలిజం అంటారు, కొంతవరకు బాడీలో ఉండే సెల్స్ కొన్ని డెడ్ అవుతూ ఉంటాయి, దాన్ని డీజనరేషన్ అంటాం అనమాట.
హ్మ్.
అది వెయిట్ మీద అది డిపెండ్ అయి ఉండదు, అది న్యాచురల్ ఫెనామినాన్ అనమాట, జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి సన్న వాళ్ళలో కూడా మనం చూస్తూ ఉంటాం జాయింట్ పెయిన్స్. ఈ వెయిట్ ఉండే వాళ్ళలో ఇంకా ఎక్కువ తీవ్రత ఎక్కువగా తీవ్రంగా ఉంటుంది వాళ్ళకి సమస్య.
ఛాన్సెస్ ఉంటాయి. హ్మ్.
సన్నగా ఉన్న వాళ్ళు అవునవును.
ఎందుకంటే బాడీ వెయిట్ మొత్తం కాళ్ళ మీదే పడుతూ ఉంటుంది కదా! సో, అందుకని.